రాష్ట్రంలో విద్యా దీవెన పథకాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి ప్రారంభించిన ప్రభుత్వం దాని అమలులో మాత్రం తడబడుతోంది. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందనేది ఎంత నిజమో విద్యా దీవెనలో భాగంగా ఫీజుల చెల్లింపులపై సీఎం జగన్ చెప్పే మాటల్లోనూ అంతే నిజం ఉంటుంది. సకాలంలో ఫీజులు చెల్లించకుండా పేద విద్యార్థులను నానా అవస్థలకు గురిచేస్తున్నారు. యాజమాన్యాల ఒత్తిడితో గత్యంతరం లేని పరిస్థితుల్లో కొందరు అప్పులు చేసి మరీ చెల్లించాల్సిన దుస్థితి నెలకొంది. కానీ ఏ సమావేశంలోనైనా మీరు పిల్లల్ని పాఠశాలలు, కళాశాలలకు పంపండి, వారిని చదివించే బాధ్యతను నేనే తీసుకుంటానంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పే జగన్కు ఇవేమీ పట్టడం లేదు. పేద పిల్లల చదువు విషయంలో బటన్ నొక్కేందుకు చేతులెందుకు రావడం లేదో ఆయనకే తెలియాలి. ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సాధారణ డిగ్రీ వారికి డిసెంబర్తో మొదటి సెమిస్టర్ ముగుస్తుంది. బీటెక్, బీఫార్మసీ వాళ్లకు జనవరి పద్దెనిమిదితో మొదటి సెమిస్టర్ పూర్తవుతుంది. ఈ లెక్కన ఏడాదిలో ఇప్పటికే సగం చదువు పూర్తయినట్లు. ఇప్పటి వరకు వైకాపా ప్రభుత్వం బోధనా రుసుములు విడుదల చేయలేదు. గత ఏడాది నాలుగో త్రైమాసికానికి సంబంధించిన ఫీజులే ఇంకా ఇవ్వకపోవడంతో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. గతేడాది ఫీజులే బకాయి ఉండటంతో విద్యా సంస్థలు ఒత్తిడి తీసుకొస్తున్నాయి. విద్యా సంవత్సరం ఎక్కడ నష్టపోతామోననే భయంతో కొందరు వడ్డీలకు అప్పులు తెచ్చి మరీ చెల్లిస్తున్నారు. బోధన రుసుముల్లో ఎస్సీ, ఎస్టీలకు కేంద్రమే అరవై శాతం వరకు చెల్లిస్తోంది. క్రమం తప్పకుండా వీటిని తీసుకుంటున్న ప్రభుత్వం ఈ విషయాన్ని వెల్లడించకుండా విద్యా దీవెన కింద మొత్తం తామే చెల్లించినట్లు మాటలు చెబుతుంది. ఒకవేళ బోధన రుసుముల చెల్లింపులకు సంబంధించి జగన్ బటన్ నొక్కినా అవి బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యేందుకే పదిహేను నుంచి ఇరవై రోజులకు పైగా సమయం పడుతోంది. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను ప్రభుత్వమే నేరుగా విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నందున వాటితో తమకు సంబంధం లేదంటూ యాజమాన్యాలు ఒత్తిడి చేస్తున్నాయి. ఫీజుల చెల్లింపులను జగన్ సర్కార్ రాజకీయంగా వాడుకోవాలనుకుంది. దాంతో కళాశాలల ఖాతాల్లో జమ చేసే విధానానికి మార్పులు చేసి మొదట తల్లుల ఖాతాల్లో వేయడం ప్రారంభించారు. ఇప్పుడు మరో మెట్టు దిగి విద్యార్థుల ఓట్ల కోసం విద్యార్థి తల్లి సంయుక్త ఖాతాలో జమ చేసే విధానాన్ని తీసుకొచ్చింది. డబ్బులు లబ్ధిదారుల ఖాతాల్లోనే పడుతున్నందున ఎప్పుడు పడినా మీరే తీసుకోవచ్చంటూ, ఒకవేళ ఇప్పుడు వసూలు చేసుకోకపోతే డబ్బులు పడిన తర్వాత ఇస్తారో లేదోననే అనుమానంతో యాజమాన్యాలు ఎప్పటికప్పుడు ఫీజులు వసూలు చేసుకుంటున్నాయి. అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిల మొత్తం పదహారు వందల యాభై కోట్ల రూపాయలుగా ఉంది. ఇందులో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరానికి సంబంధించిన ఆరు వందల కోట్లను చెల్లించబోమని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కరోనా సమయంలో తరగతులు నిర్వహించనందున ఈ మొత్తం ఇవ్వడం లేదని పేర్కొంది. కానీ కరోనా సమయంలో కళాశాలలు ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో బోధన చేశాయి, పరీక్షలు నిర్వహించాయి. దీంతో విద్యార్థుల నుంచి ఫీజులను వసూలు చేసుకున్నాయి. ప్రభుత్వం మాత్రం అసలు తరగతులే జరగలేదని ఫీజులను ఎగ్గొట్టి పేద కుటుంబాలపై భారం మోపింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగో త్రైమాసికం ఫీజు బకాయిలు ఆరు వందల కోట్లను ఎప్పుడు చెల్లిస్తుందో స్పష్టత లేదు. పీజీ కోర్సులకు సంబంధించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బకాయిలను నాలుగేళ్లుగా చెల్లించడం లేదు.
గత ప్రభుత్వం పీజీకి బోధన రుసుములను చెల్లించగా జగన్ ప్రభుత్వం మాత్రం ప్రైవేట్లో చదివే వారికి నిలిపివేసింది. పీజీ స్థాయిలో ప్రైవేట్లోనే అనేక కొత్త కోర్సులుంటాయి. మార్కెట్కు కావాల్సిన ఉద్యోగ నైపుణ్యాలు నేర్పిస్తుంటాయి. దాంతో ఎక్కువ మంది అటువైపే మొగ్గు చూపుతారు. ఇలాంటి పరిస్థితుల్లో డబ్బులు మిగుల్చుకునేందుకు కొర్రీలు పెడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద పీజీ విద్యార్థులపై భారం మోపింది. ప్రైవేటు కళాశాలల్లో పీజీలకు ఫీజు రియంబర్స్మెంట్ను రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి సర్కార్ నిలిపివేసింది. అప్పటికే చదివిన వారికి సంబంధించిన బకాయిల మొత్తం నాలుగు వందల యాభై కోట్లుగా ఉంది. మొదట విజిలెన్స్ తనిఖీలంటూ సర్కారు కొంత కాలయాపన చేసింది. చివరికి ఆ బకాయిల కోసం యాజమాన్యాలు కోర్టుకు వెళితే వారిని బుజ్జగించేందుకు వాటిని చెల్లిస్తామంటూ హామీ ఇచ్చింది. ఆ తర్వాత యాజమాన్యాలను బెదిరించి వన్ టైం సెటిల్మెంట్ తీసుకొచ్చింది. మొత్తం ఫీజులో డెబ్బై ఐదు శాతం ఇస్తామని, అది తమకు సరిపోతుందంటూ యాజమాన్యాలు లేఖలు ఇవ్వాలని ఉన్నత విద్యామండలి చైర్మన్ ద్వారా ఒత్తిడి చేయించింది. అప్పటికే తీవ్రంగా నష్టపోయిన కళాశాలలు వచ్చిందే చాలనుకుని డెబ్బై ఐదు శాతం బకాయిలు ఇస్తే సరిపోతుందంటూ సమ్మతి లేఖలు ఇచ్చాయి. దాదాపు ఏడాది గడుస్తున్నా ఇప్పటికీ వాటికి దిక్కులేదు. ఫీజుల బకాయిల కారణంగా చాలా మంది విద్యార్థుల సర్టిఫికేట్లను యాజమాన్యాలు తమ వద్దే ఉంచుకున్నాయి. అవసరమైన వారు మాత్రమే అప్పులు చేసి ఫీజులను చెల్లించి తీసుకెళ్తున్నారు.